ఇది కర్నూలు జిల్లా కోడుమూరు మండలం కోడుమూరు గ్రామంలో ఉండేటటువంటి శ్రీ విశ్వేశ్వర పిరమిడ్ సెంటర్. ఇది కోడుమూరు గ్రామంలో కొండ దగ్గర నెలకొల్పబడింది. ఇప్పటికీ సుమారుగా 12 సంవత్సరాల పైన అయింది ఈ విశ్వేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రము. దీన్ని ఇప్పుడు మనము సందర్శిస్తున్నాము. ఇక్కడ ఈ కేంద్రము కాంపౌండ్ వాల్ మీద ఈ ధ్యానము వలన ప్రయోజనాలు ఇక్కడ పెయింటింగ్ చేయబడినాయి. ఇక్కడ ఏం రాసిందనం అంటే, నిరంతర ధ్యాన సాధన వలన నాడీ మండలం శుద్ధి జరుగును, శారీరక ఆరోగ్యము మానసిక ప్రశాంతత కలుగును, నిత్యానిత్య వివేకము బుద్ధి కుశలత కలుగును, ఆధ్యాత్మిక శాస్త్ర విజ్ఞానము దివ్య దృష్టి ప్రాప్తి కలుగును, దివ్యజ్ఞాన ప్రకాశం ఆత్మ సాక్షాత్కార ప్రాప్తి సిద్ధించును. ఈ ధ్యానం వల్ల ప్రయోజనాలు ఈ గోడ మీద రాయబడ్డాయి. ప్రతిరోజు ఇక్కడికి ఎంతోమంది వచ్చి ధ్యానం చేసుకుంటూ ఉంటారు. ఇది దీని గేటు. ఇక్కడ ఇంకో సైడు నవరత్నాలని హెడ్డింగ్ పెట్టి కింద వ్రాయడం జరిగింది. ఆత్మే పరబ్రహ్మ, జీవుడే దేవుడు, దేహమే దేవాలయము, శ్వాసయే గురువు, సమయమే సాధన, సహనమే ప్రగతి, అనుభవమే జ్ఞానము, దానమే ధర్మము, ధర్మమే పుణ్యము. ఇలాగా ఈ గోడల మీద బయట వ్రాయడం జరిగింది. ఇప్పుడు మనము ఈ గేటు ద్వారా లోపలికి పిరమిడ్ కేంద్రంలోకి వెళ్తున్నాం. ఇక్కడ చిన్న రూమ్ ఏర్పాటు చేయబడింది. అలాగనే ఎంటర్ అవుతూనే చెట్లు, వాతావరణము, ఇక్కడ ఒక ఆధ్యాత్మిక కేంద్రము అద్భుతంగా నెలకొల్పబడింది. ఎంట్రన్స్లోనే ఇక్కడ బుద్ధుని విగ్రహం కూడా ఏర్పాటు చేయబడింది.
మంచి ఆహ్లాదమైన వాతావరణం ఉంది ఇక్కడ. ఈ చెట్లు అన్నీ కూడా ఉన్నాయి. అట్లాగనే ఈ గోడల మీద కూడా రకరకాల స్లోగన్స్ వ్రాయబడ్డాయి. శ్రీ విశ్వేశ్వర పిరమిడ్ ధ్యానాలయం కోడుమూరు. ఇది 3వ తేదీ 12వ నెల 2012 సంవత్సరము నెలకొల్పబడినట్టుగా ఈ కేంద్రం మీద వ్రాయబడింది. చూడండి, ఇక్కడ నేను దేహం కాదు నేను ఆత్మను అనే స్లోగన్ కూడా ఉంది. ఇక్కడ చాలా మంచి వాతావరణము ఏర్పాటు చేయబడింది. ఇక్కడ సమయం 5 గంటలకంతా ఇక్కడ ధ్యానం చేసుకోవడానికి చాలామంది వస్తుంటారు. ప్రతిరోజు ఇక్కడ ధ్యానం చేసుకుంటూ ఉంటారు అందరూ వచ్చి. ఇక్కడ మంచి నీళ్ళ కోసము ట్యాప్స్ అన్ని రకాలుగా సౌకర్యాలు కూడా ఉన్నాయి. ఇది ధ్యాన కేంద్రము, చాలా అద్భుతంగా నిర్మించబడింది. ఇక్కడ మంచినీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేసినారు. టాయిలెట్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ స్లోగన్స్ బ్రహ్మాండంగా వ్రాయబడ్డాయి, పెయింటింగ్ చేయబడ్డాయి. ఇక్కడ మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. ఇక్కడ పచ్చని చెట్లు చాలా అందంగా నిర్మాణం ఇక్కడ జరిగింది. ఇక్కడ సపరేట్ ఒక రూమ్ కూడా ఉన్నట్లుంది. ఇక్కడ గెస్ట్స్ లైక్ ఎవరైనా నైట్ హాల్ట్ కూడా చేసుకోవచ్చు ఇక్కడ. ఇది పిరమిడ్ కేంద్రం. దీని వెనుకనే కొండ ఉంది. ఆంజనేయ స్వామి కొండ మీద వెలిసినాడు. చూసారా ఎంత ఆహ్లాదకరంగా ఉందో.
ఇక్కడ ప్రతిరోజు ఎంతోమంది వచ్చి ధ్యానం చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఈయన ఈ పిరమిడ్ కేంద్రం నిర్వాహకులు శ్రీ రాఘవరెడ్డి గారు ఇప్పుడే వస్తున్నారు. వారితో మనం మాట్లాడదాము, ఆయన ఏం చెప్తాడో చూద్దాము ఈ కేంద్రం గురించి. సార్, ఇది కోడుమూరులోన ధ్యాన కేంద్రము 2012లో ఏర్పాటు చేయబడినట్లుగా పైన తేదీలో రాసినారు.
2012 డిసెంబర్ 3.
డిసెంబర్ 3, 3వ తారీఖు 2012 సంవత్సరం. ఈ కేంద్రం చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో బ్రహ్మాండంగా కనిపిస్తుంది సార్. ఇప్పుడు ఈ వీడియో ద్వారా కొంచెం ప్రజలకి, ఎక్కువ మందికి, మన జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కూడా, ఇతర రాష్ట్రాల వారికి కూడా తెలుస్తుంది ఈ విషయము, కోడుమూరులోన పిరమిడ్ ధ్యాన కేంద్రము ఉందని. అయితే ఇంతవరకు ఏ వీడియో కూడా ఇక్కడ ఎక్కడ కూడా ఈ విషయం తెలియదు. కానీ దీని ద్వారా అందరికీ తెలియాలనేది మా ఉద్దేశం సార్. దీని గురించి మీరు ఏమైనా చెప్పగలరేమో చెప్పండి సార్ దయచేసి.
ఇక్కడ 2012 కంటే ముందే ధ్యానము స్టార్ట్ అయింది. వెంకటేశ్వర గుడిలో జరిగేది. కొంతకాలం తర్వాత మన గురువుగారు భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ఈ ప్రదేశాన్ని చూపించి ఇక్కడ కొట్టం వేసుకొని కానీ ధ్యానం చేస్తున్నానని చెప్పడం జరిగింది మొదట.
సార్ Okay sir.
ఆ తర్వాత పిరమిడు నిర్మించుకోండి అని చెప్పడం జరిగింది.
సార్.
ఆయన ఆశీస్సులతో ఈ పిరమిడ్ను ప్రమీలమ్మ మాస్టర్ గారు,
సార్,
ప్రముఖ రాజకీయవేత్త హేమాద్రి రెడ్డి గారి సతీమణి గారి ఆధ్వర్యంలో ఈ పిరమిడ్ నెలకొల్పబడింది.
ఓకే సార్.
అంటే వ్యవస్థాపకురాలు ఆమెనే, శ్రీమతి ప్రమీలమ్మ గారు. మరి 12 నెల 2012లో డిసెంబర్ 3వ తారీఖున ఇది భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి చేతనే ప్రారంభించబడింది ఈ పిరమిడ్. అప్పటి నుంచి దినదినాభివృద్ధి జరుగుతూ బాగా ధ్యాన సంఖ్య కార్యక్రమాలు జరగడం, అయితే క్లాసులు అన్నీ ఆత్మజ్ఞాన బోధకు సంబంధించిన విషయాలు అన్నీ బాగానే జరుగుతున్నాయి. మరి అలా
ఇక్కడ ప్రతి సోమవారము పెద్ద ఎత్తున
పెద్ద ఎత్తున క్లాసులు జరిగి అల్పాహారం కూడా క్లాస్కి వచ్చిన వాళ్ళందరికీ అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఎస్. అంటే ప్రతి సోమవారం జరుగుతాయా సార్?
ప్రతి సోమవారం జరుగుతుంది.
ఓకే.
అయితే లాక్డౌన్ పీరియడ్లో కొంత బ్యాక్లాగ్ అయిపోయింది. మళ్ళీ ఆ తర్వాత 2024 నుంచి యథాస్థితికి చేరడమే కాకుండా కొంచెం ఉన్నత స్థితికి చేరినటువంటిది. ఈ పిరమిడ్లో ధ్యాన మాస్టర్ల సంఖ్య బాగా పెరిగింది.
ఓకే సార్, ఇప్పుడు ఎంతమంది ఇక్కడ ధ్యానానికి వస్తుంటారు సార్?
మిగతా రోజుల్లో అయితే ఒక 15 మంది దాకా, 10 నుంచి 15 మంది దాకా. సోమవారం అయితే ఒక 50 మంది దాకా వస్తుంటారు.
ఓహో.
క్లాసుకు వివిధ ప్రాంతాల నుంచి, కర్నూలు నుంచి, ఆదోని నుంచి, కర్ణాటక నుంచి, హైదరాబాద్ నుంచి కూడా మంచి మంచి సీనియర్ పిరమిడ్ మాస్టర్లు వచ్చి మన క్లాసులు చెప్పిపోతుంటారు.
సరే.
ఇది సార్ విషయం, పిరమిడ్ విషయము.
ఓకే సార్, ఈ ధ్యాన కేంద్రానికి చాలామంది వచ్చి వారు తమ అనుభవాలను పంచుకుంటూ ఉంటారు. తర్వాత వారి మానసికంగా శారీరకంగా ఎంతో అభివృద్ధి చెందినట్లుగా, వారి జీవితాల్లో అభివృద్ధి జరిగినట్లుగా ఇక్కడ వచ్చి చెప్తూ ఉంటారు. కాబట్టి ఎవరైనా సరే ఈ కోడుమూరుకు రావాలనుకునే వాళ్ళు ఈ నంబర్కు కాల్ చేసి కూడా వేరే గ్రామాల నుంచి రావచ్చు. సార్ ఈ నంబర్ కూడా చెప్తాడు.
9848146788.
Okay sir, thank you sir. Okay.